హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. Welcome to Ammulu daddy Kutty channel అండి. మా ఇంటి శివరాత్రి పండుగ ఎలా జరుపుకున్నాం అనేది చూపిస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు వీడియో అంతా చూసి లైక్ చేయండి. సో చూడండి, ముగ్గులు అన్నీ కంప్లీట్ అయిపోయి ముగ్గులు కడపాను పోయడము, ఆ ఇంట్లో వాకిళ్ళు అల్లుకోవడము, తర్వాత ధూపం అంతా పట్టేశాను. తర్వాత వచ్చేసి ఆవు పంచకం చల్లాను. ఇంకొకటి నేను రేపు శివరాత్రి అనగా ఈరోజు ఒక పంతులది వీడియో చూశాను అనమాట. ఆయన చెప్పాడు, మనం తలస్నానం చేసే ఆ రోజు పండగ పొద్దు తలస్నానం చేసేటప్పుడు కొద్దిగా ఆవు పంచకం వేసుకొని స్నానం చేసేయండి అన్నారు. సో మేము అంతా ఇంట్లో అంతా అదే అందరం అలానే స్నానం చేసుకున్నాము. సో నేను ముందు ఇక్కడ నేను పూజ చేసే ముందరే మేమందరం ఫ్రెష్ అప్ అయ్యి రాగి చెంబుతో వాటర్ తీసుకొని బిల్వపత్రాలు తీసుకొని ఫస్ట్ ఇందాక మీకు ఫోటో డిస్ప్లే అయింది కదా, నేను రెగ్యులర్గా శివాలయానికి వెళ్తాను కదా, ఆ శివాలయానికి వెళ్ళి అన్ని ప్రదర్శనలు చేసి నీలాభిషేకం చేసి తర్వాత బిల్వపత్రం అర్పించి దేవునికి దండం పెట్టుకొని తిరిగి వచ్చిన తర్వాత పూజ స్టార్ట్ చేశానండి. సో నేను ఎలా పూజ చేయాలనేది చెప్పాను కదా, ఒక పంతులు గారు వీడియో చూశానని ఆయన చెప్పినట్లే చేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి నేనైతే చిన్న పీటలు ఉన్నాయి కదా మా ఇంట్లో, అవే పీటలు కడిగేసి పసుపు రాసేసి, ఇంకా తర్వాత చిన్న పీట వినాయకునికి పసుపు రాసేసి, తర్వాత వినాయకునికి కూడా మొత్తం పసుపు.